అమరావతి ప్రాంతవాసులకి శుభవార్త అండి. అమరావతిలో పెట్టుబడులు పెట్టడానికి మలేషియాకు సంబంధించిన కంపెనీలు ఆసక్తి చూపుతా ఉన్నాయని నాకు అప్డేట్ ఇచ్చారు. రాబోయే 5 ఏళ్లలో 6,000 కోట్ల రూపాయల నుండి 10,000 కోట్ల రూపాయల వరకు పెట్టుబడులు పెడతామని మలేషియాకు చెందినటువంటి పలు కంపెనీలు, దానికి సంబంధించిన ప్రతినిధులు పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణకి అయితే తెలిపారు. దీనికి సంబంధించిన పలు ప్రాజెక్టుల వివరాలను కూడా వివరించారండి. మలేషియాకు చెందిన పలు కంపెనీల ప్రతినిధులు శుక్రవారం అమరావతి రాజధాని పరిధిలో పర్యటన అనంతరం వెలగపూడి సచివాలయంలో భేటీ అవడం జరిగింది. సెలంగార్ స్టేట్ ఎక్స్కో మంత్రి Papparayudu, Klang MP Ganapathirao, Malaysia Andhra business chamber, పలు ప్రైవేట్ కంపెనీల ప్రతినిధులు కూడా ఇందులో పాల్గొనడం అయితే జరిగింది. అమరావతిలో అభివృద్ధిని కలిసి పనిచేస్తామని పప్పారాయుడు తెలిపారు. మలేషియాలో తెలుగు మూలాలు ఉన్న పలు కంపెనీల ప్రతినిధులు వారి ప్రాజెక్టుల వివరాలు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా మంత్రికి వివరించారండి. Educational, tourism, hospitality and commerce, real estate వంటి 5 కీలక సెక్టార్లలో పెట్టుబడులు పెట్టేందుకు ఆయా సంస్థలు ముందుకు వచ్చాయి. మెడికల్ యూనివర్సిటీ ఏర్పాటుకు సైబర్ జయా యూనివర్సిటీ ముందుకొచ్చింది. 5 స్టార్ హోటల్స్ ఏర్పాటుకు బెర్జియా అనే కంపెనీ ఆసక్తి చూపింది. అనంతరం మంత్రి నారాయణ మాట్లాడుతూ ప్రపంచంలో 5 రాజధానుల్లో అమరావతి ఒకటిగా ఉండాలని భావిస్తూ ఉన్నట్లుగా తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ప్రణాళికాబద్ధంగా నిర్మిస్తున్నామని చెప్పారండి. ఇప్పటికే 51,000 కోట్ల రూపాయల విలువైన పనులు టెండర్లు పూర్తయ్యాయని, 360 కిలోమీటర్ల మేర ట్రంక్ రోడ్డు, 1500 కిలోమీటర్ల మేర లేఅవుట్లు రోడ్లు, ఉద్యోగులు, ప్రజాప్రతినిధులు, అధికారులు కలిపి 4,000 ఇండ్లు వచ్చే మార్చి నెలాఖరు నాటికి పూర్తి చేయాలని టార్గెట్ పెట్టుకున్నామని చెప్పారు. 2.5 ఏళ్లలో అసెంబ్లీ, హైకోర్టు భవనాలు పూర్తి చేస్తామని చెప్పారు. గత 3 నెలలుగా వర్షాల వల్ల పనులకు ఆటంకం కలిగిందని, రాబోయే రోజుల్లో వేగవంతం చేస్తామని చెప్పారు. ఈ సమావేశంలో పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్తో పాటు సిఆర్డీఏ కమిషనర్ కన్నబాబు తరపున అదనపు కమిషనర్ భార్గవ్ తేజ కూడా మాట్లాడారు. అయితే గతంలో చంద్రబాబు నాయుడు గారు మలేషియాలో పాల్గొన్నప్పుడు పెద్దగా పెట్టుబడులు రావడానికి సుముఖత చూపినప్పటికీ, పెద్దగా ఇంట్రెస్ట్ పెట్టకపోయినప్పటికీ ఇప్పుడు ఆ కంపెనీలో పదుల సంఖ్యలో వచ్చి అమరావతిలో పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా ఉన్నాయని చెప్తా ఉన్నారు. ముందు ముందు మలేషియా నుంచి అమరావతిలో పెట్టుబడుల విలువ ఎక్కువ అవుతుందని నా అంచనా. మరి ఈ విషయంలో అమరావతి వాసులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.